అందరికీ నమస్కారం. Welcome to Vignaan3v. అయితే మనల్ని మనం చక్కపరచుకోవడానికి, మనల్ని మనం మార్చుకోవడానికి, మన లోపల మంచి వ్యక్తిత్వ నిర్మాణం కావడం కోసము, సమాజంలో ఒక ఉత్తమమైన వ్యక్తిలాగా ఉండడం కోసము వ్యక్తి నిర్మాణము, క్యారెక్టరు, బిహేవియరు, ఇటువంటివన్నీ మంచి లక్షణాలు ఇవన్నీ కూడా మన లోపల మనం నెలకొల్పుకోవడానికి మనకి మన ఋషి పరంపర చాలా మంచి మంచి విషయాలు మనకు తెలియజేశారు. ఆ ఋషి పరంపర మంచి మంచి వాక్యాలను మనకు తెలియజేశారు. అందులో ఈ వీడియో ద్వారా కొన్ని మంచి విషయాలు మీకు తెలియజేస్తా. అవి మమ్మల్ని మేము ప్రభావితం చేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. అయితే ఎంత మంచివి చూడండి, ఒకసారి నేరుగా విషయంలోకి వెళ్తా. శత్రువు అయినప్పటికీ వాళ్ళ లోపల మంచి లక్షణాలు ఉంటే వాడిని మెచ్చుకోవాల్సిందే. అంటే వాడు నువ్వు ఎదురు పడితే ఇద్దరు కూడా కొట్లాడే అవకాశం ఉన్నా కూడా, అంత బంధు శత్రువు ఉన్నా కూడా, వాడు శత్రువు లోపల ఏమైనా మంచి లక్షణాలు ఉంటే వాడు ఎంత నీ దగ్గర కొట్లాడినా, ఎంత నీ దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, వాడు వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పేదవారికి ఎవరికైనా నలుగురికి అన్నం పెట్టినా, లేకపోతే వాని పుట్టినరోజు నాడు వస్త్రదానం చేసినా, లేకపోతే వాడు గో సంతతిని రక్షించినా, లేదా వాడు ఏదైనా దేవాలయానికి దానధర్మాలు చేసినా, అంటే నీ దగ్గర కొట్లాడినా వాడు బయట మాత్రం మంచి పనులు, కొన్ని మంచి పనులు చేస్తుంటే, అరే వీడు నా శత్రువే కానీ వీనికి మంచి లక్షణం ఉంది అని అట్లా ఒప్పుకోవాలంట. అది ధర్మం. కాబట్టి శత్రువు అయినప్పటికీ కూడా వాళ్ళ లోపల మంచి ఉంటే మంచే అని ఒప్పుకోవాలి. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు తన పుత్రుని కానీ పుత్రికని కానీ ఒక శిష్యునిలాగా, శిష్యురాలిలాగానే ఏమంటారు డీలింగ్ చేయాలని చెప్పేసి. అంటే వాళ్ళని ఒక విద్యార్థిని గాన విద్యార్థులను గాన ఎట్లయితే మనం తయారు చేస్తామో అట్లా శిష్యునిలాగానే భావించి మన ఇంట్లో పెంపకం చేయాలి. అంటే మన కన్న కొడుకు కన్న కూతురు ఉంటే గారాబం చేసే సమయంలో గారాబం చేయాలి, కానీ మిగతా అన్ని విషయాలు అంటే 100% 80% ఖచ్చితంగా వాళ్ళని ఒక శిష్యుని గాన మనం ఏ విధంగా మంచిగా నెలకొల్పుతామో అట్లా ఇంట్లో ఉన్న పిల్లల్ని, కన్న పిల్లల్ని కూడా ఒక శిష్యునిలాగా భావన చేసుకొని చేయాలంట. అట్లాగే ఇంకొక విషయం ఏంది, గురువు ఎంత గొప్పవాడైనప్పటికీ, గురువు అయినప్పటికీ, గురువుది ఒక దోషం జరిగిందంటే, తప్పు జరిగిందంటే ఖరాఖండిగా గురువుగారిని ఇది తప్పు, ఇది దోషము, ఇది మీరు చేసినటువంటి ఇది తప్పు అని చెప్పేసి ఖరాఖండిగా మన గురువు అయినప్పటికీ కూడా నిజం చెప్పాలి, సత్యం చెప్పాలని చెప్పేసి ధర్మం చెప్తుంది. కాబట్టి ఎంత గొప్ప విషయాలు చూడండి. మన లోపల ఇటువంటి విషయాలు విన్నప్పుడు ఎంత మంచిగా ప్రభావితం అవుతాం, మనల్ని మనము చక్కపరుచుకుంటాం. ఒక మంచి ఒక రాయిని చక్కగా చెక్కి ఒక విగ్రహాన్ని తయారు చేసినట్టు, ఒక కల్పం అంటే ఒక వృక్షాన్ని మంచిగా దాన్ని కట్టెలను తీసుకొని ఒక మంచి డోరు, మంచి డిజైన్స్ అట్లా తయారు చేసినట్టు మనల్ని మనము చక్కగా చెక్కుకోవడానికి ఇటువంటి ఋషి పరంపర వాక్యాలు చాలా అవసరం వస్తాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, శత్రువు అయినప్పటికీ వాళ్ళ లోపల మంచి లక్షణాలు ఉంటే అది మంచిదే అని ఒప్పుకోవాలి. అట్లాగే గురువుగారు మన గురువుగారైనా వారు ఎంత గొప్పవారైనా తప్పు చేస్తే తప్పే అని చెప్పేసి చెప్పాలి. అంతేగాని మన గురువు కదా మనం చెప్పొద్దు, చెప్పాలనో చెప్పొద్దు అని సందేహపడాల్సిన పని లేదు. సత్యము ధర్మము ముఖ్యమైనది కాబట్టి అది గురువైనా సరే ఎవరైనా సరే తప్పు జరిగితే తప్పనే కరాఖండిగా చెప్పాలి. అట్లాగే ఇంట్లో ఉన్న పుత్రులైనా పుత్రికలనైనా ఒక శిష్యునిలాగా వాళ్ళని ప్రవర్తన నేర్పించాలి అని చెప్పేసి చెప్తుంది ధర్మం. కాబట్టి ఒక ఇంట్లో ఉన్న కన్న కొడుకుని, కన్న కూతురుని ఒక శిష్యునిలాగా డీలింగ్ చేస్తే, వాళ్ళని అట్లా ఆ విధంగా పెంచితే వాళ్ళకి ఉత్తమమైన లక్షణాలు వస్తాయి, మంచి విషయాలు నేర్చుకుంటారు, ఒక పద్ధతి ప్రకారం క్రమశిక్షణ నేర్చుకుంటారు, సంస్కారం వస్తుంది, చదువు వస్తుంది. కాబట్టి ఎంత చిన్న మాటలో ఎంత పెద్ద విషయం ఉంది. అట్లాగే తప్పు విషయంలో గురువు లేదు, పెద్ద లేదు, చిన్న లేదు, తప్పు అంటే తప్పే. అట్లాగే శత్రువు అయినా కూడా వాళ్ళ లోపల మంచి లక్షణాలు ఉంటే, అంటే నీ విషయం వరకు వాడు శత్రువు ఉండొచ్చు, కానీ వాని జీవనశైలికి వాడు కూడా ఏదైనా మంచి పనులు చేస్తాడు. కాబట్టి అట్లా మంచి పనులు చేస్తే వాడు నా శత్రువు అయినా కూడా ఇది మంచి లక్షణం వాని దగ్గర ఉంది అని ధర్మంగా ఒప్పుకోవాల్సిందే తప్ప, వాడు నీ శత్రువు అయినంత మాత్రాన వాడు ఎన్ని మంచి పనులు చేసినా వీడు మంచివాడు కాదు అని వాని గురించి చెడ్డగా ప్రచారం చేయడం అనేది ఉత్తమమైన మార్గం కాదు, అధర్మం అది. కాబట్టి అప్పుడు నువ్వే దుర్మార్గం అవుతావు, నువ్వే ఇతరుల గురించి కీడుగా మాట్లాడినా అసత్యవాది అవుతావు. కాబట్టి ఎప్పుడైనా సరే శత్రువు లోపల మంచి లక్షణం ఉంటే అది మంచిదే అని ఒప్పుకోవాలి. కాబట్టి ఈ మూడు విషయాల నుంచి ఎంత గొప్ప విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిని మన జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేసుకోండి. అట్లా ఇంప్లిమెంటేషన్ చేసుకుంటే మనల్ని మనము చక్కపరుచుకుంటాం. ఒక చక్కని వ్యక్తిలాగా, ఒక మంచి వ్యక్తిలాగా, ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిలాగా సమాజంలో ఉండడం జరుగుతుంది. ఇది గమనించండి. ఇటువంటి మంచి మంచి ఋషి పరంపర వాక్యాలు అప్పుడప్పుడు నాకు శ్రద్ధ అనిపించినప్పుడు, చెప్పాలనిపించినప్పుడు ఈ ధర్మ సంబంధమైన నీతి కథలతో పాటు ఇటువంటి విషయాలు కూడా మేము ముందుకు తీసుకొని వస్తుంటా. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటివి జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేసుకోండి. కేవలం వీడియో చూసి బాగుంది కదా అని సరే అని కాకుండా నీవు ఇంప్లిమెంటేషన్ చేసుకొని నీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఇటువంటి విషయాలు చెప్పడం వల్ల తన లోపల ఎంతో మార్పు వచ్చి ఒక మంచి విలువలతో చక్కబరుస్తాడు, క్రమశిక్షణ వచ్చిన వ్యక్తిలాగా తయారవుతాడు. వాని వల్ల సమాజానికి ఎటువంటి కీడు ఉండదు. వాడు తన ఇంటికి మేలు చేస్తాడు, సమాజానికి కూడా మేలు చేస్తాడు. కాబట్టి ఇటువంటి ఉపయోగపడే వాక్యాలను వింటూ ఉండండి, ఇతరులకు కూడా చెప్తూ ఉండండి. ఇది ఈ వీడియోలో తెలియాల్సినటువంటి విషయం. కాబట్టి అందరూ ఆచరించండి, పాటించండి. ధర్మ సంబంధమైన, నీతి సంబంధమైనటువంటి మళ్ళీ ఒక కథతో మీ దగ్గరికి ఒక 2 days 3 డేస్లో మీ ముందుకు తీసుకొని వస్తా. అందరూ కూడా అది చూసి ధర్మం ఈ విధంగా ఉంటుందా అని చెప్పేసి మనలో మనము చక్కపరుచుకుంటూ మన ధర్మాన్ని రక్షణ చేస్తూ, ఆచరిస్తూ, నెక్స్ట్ తరానికి అందిస్తూ మన ధర్మ కార్యక్రమాన్ని మనము మన బాధ్యతని భూమిపైన పుట్టినందుకు ఆచరిస్తూ కాస్తంత ధర్మం పనైనా చేస్తూ ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నా. అటువంటి ధర్మ సంబంధ నీతి కథ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తా. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.